Sushi Telugu stories.
Lakkavaram అనే ఊళ్ళో ఒక పెద్ద పాఠశాల ఉండేది. ఆ పాఠశాల ఎంతో పేరు ప్రఖ్యాతులు సంపాదించింది. అందులో రవి, రాజు అనే ఇద్దరు మిత్రులు ఉండేవారు. అయితే రవి చాలా మంచివాడు, రాజు చాలా చెడ్డవాడు. కాని వారిద్దరూ మంచి మిత్రులు. రవిది దయాగుణం, రాజుది రాక్షసగుణం. అయినా కాని రాజు బాగా చదివేవాడు, రవి అంతగా చదివేవాడు కాదు. రవి తన మిత్రులు రమేష్, హరి, గోపి, గిరితో చాలా బాగా మాట్లాడేవాడు. కాని రాజు మాత్రం కేవలం రవితోనే మాట్లాడేవాడు. రవి తనతో కాకుండా ఇంకెవరితోనైనా మాత్రం మాట్లాడితే చాలా కోపగించుకునేవాడు రాజు. ఒకరోజు గిరి తన టిఫిన్ బాక్స్ని మర్చిపోయి పాఠశాలకొచ్చాడు. అప్పుడు గిరిని చూసి అందరూ మతిమరుపు ఈగ అని వెక్కిరిస్తూ గట్టిగా నవ్వారు. అప్పుడు గిరికి ఎంతో ఏడుపొచ్చింది. కాని రవి మాత్రం తాను తెచ్చుకున్న టిఫిన్ బాక్స్లోని సగ భాగాన్ని ఎంతో ఆకలిగా ఉన్న గిరికిచ్చాడు. అప్పుడు గిరి కృతజ్ఞతలు చెప్పాడు. కాని రాజుకి మాత్రం రవి చేసిన పని అస్సలు నచ్చలేదు. దీని గురించి మాట్లాడాలని రాజు రవిని మైదానానికి పిలిచాడు.
ఏంటి రవి, ఎందుకలా చేశావు? గిరికి నీ టిఫిన్ బాక్సుల నుండి సగభాగాన్ని ఎందుకిచ్చావు
అని అన్నాడు. ఇతరులు బాధపడుతుంటే చూసి మనం ఆనందించకూడదు రాజు, ఇది సంస్కారం కాదు అని రవి చెప్పాడు.
నీ పద్ధతి నాకు నచ్చలేదు, నువ్వు నాతో మాట్లాడకు
అని రాజు కసురుకుంటూ వెళ్ళిపోయాడు. వీడెప్పుడు మారతాడో ఏమో అంటూ రవి తన మనసులోనే అనుకున్నాడు. ఒకరోజు గణితం టీచరొచ్చి బోర్డు మీద లెక్కలు చేస్తుంది. పొరపాటున ఒక చిన్న తప్పు జరిగింది. దానికి రాజు చాలా గట్టిగా నవ్వాడు.
మన గణితం టీచర్కే గణితం రాదు, మనకే నేర్పిస్తుంది
అని వెక్కిరిస్తూ మాట్లాడాడు. గణితం టీచర్కి బాగా కోపమొచ్చింది
వీడికసలు సంస్కారం లేదు
అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అప్పటి నుంచి గణితం టీచర్ రాజుని పట్టించుకోవటం లేదు, సలహాలివ్వటం లేదు. అప్పుడు రాజు గణితంలో వెనకబడ్డాడు. పరీక్ష రోజు రానే వచ్చింది. రాజు ఎంతో పొగరుతో పరీక్ష రాశాడు. కాని అతను గణితంలో ఫెయిల్ అయ్యాడు. వాడికి చాలా ఏడుపొచ్చింది. అప్పుడు స్నేహితులందరూ నవ్వారు. కాని రవి మౌనంగా ఉన్నాడు. ఇక రాజుని చూసి జాలేసి తన దగ్గరికి వెళ్ళాడు రవి.
ఇంకేంటి రవి, నువ్వు కూడా నవ్వు
అని ఎంతో బాధతో అన్నాడు.
చెప్పు రవి, దీనికి నేనేం చేయాలో చెప్పు.
అని అడిగాడు. అప్పుడు రవి, రాజు, నువ్వేం తప్పు చేశావో నువ్వే ఆలోచించుకో, నీకే తెలుస్తుంది అని చెప్పి వెళ్ళిపోయాడు.
రాజు తాను ఏం తప్పు చేశాడో తెలుసుకోవటానికి దీర్ఘాలోచనలో మునిగిపోయాడు. తాను చేసిన తప్పు తెలుసుకొని వెంటనే తన గణితం టీచర్ దగ్గరికి వెళ్ళి
మేడం, నన్ను దయచేసి క్షమించండి
అని దీనంగా వేడుకున్నాడు. ఆ టీచర్ జాలీదయతో
రాజు, ఈసారి క్షమిస్తున్నాను. ఇంకోసారి గనుక ఇలా చేస్తే నిన్ను తరగతి నుండి తొలగిస్తాను
అని అంటుంది. రాజు కృతజ్ఞతలు తెలుపుకొని ఈ తప్పు ఇంకెప్పుడూ చెయ్యనని మాటిచ్చాడు. ఆ వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి గిరిని క్షమాపణలు కోరాడు. గిరి కూడా క్షమించాడు. ఆ తర్వాత రవి దగ్గరికి వెళ్ళి,
రవి, ఆ రోజు నీ మీద కసురుకున్నందుకు క్షమించు. నువ్వు సంస్కారం గురించి చెప్పావు, నేనే లెక్క చేయలేదు. అందుకే ఇక నుంచైనా మనం మంచిగా కలిసుందాము
అని వేడుకున్నాడు.
ఎందుకంటే టీచర్, గిరి ఇద్దరూ నన్ను క్షమించారు.
అప్పుడు రవి, రాజు, ఇప్పటికైనా నీ తప్పును తెలుసుకున్నావు, అది అందరికీ సంతోషం. ఆ రోజు టీచర్ కావాలని తప్పు రాసింది, మనల్ని నిశితంగా పరిశీలించటం కోసం. ఎంతమంది దాన్ని గ్రహిస్తారా అని, బోర్డు వైపు ఎంతమంది చూస్తారా అని. ఇక ఆ తర్వాత రాజు చాలా మంచి పిల్లాడిగా మారిపోయాడు. ఆ తర్వాత జరిగిన పరీక్షల్లో రాజుకి ఎప్పటిలాగానే మొదటి స్థానం వచ్చింది. రవిని గట్టిగా కౌగిలించుకొని ఆనంద బాష్పాలు రాల్చాడు. ఇక అప్పట్నుంచి రాజు అందరితో సంస్కారవంతంగా ప్రవర్తించసాగాడు. మరొక ఆసక్తికర కథతో మళ్ళీ కలుద్దాం. దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నమస్తే.